విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు అందించబడును. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పరిణితి చెందిన కార్యకర్త అని బీజేపీకి విమర్శిస్తే కౌశిక్ రెడ్డికి పుట్టగతులు ఉండవని బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్ అన్నారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ రెండవసారి కరీంనగర్ ఎంపీగా ఎన్నికై ఏడాది కాలం పూర్తవుతుందని, ఎన్నికైన తర్వాత బండి సంజయ్ కుమార్కు మంత్రివర్గంలో చోటు దొరికిందని అన్నారు. పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధి కోసం తొలి ఏడాదిలోనే వేల కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయగలిగినారు అన్నారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న కరీంనగర్ జగిత్యాల జాతీయ రహదారి విస్తరణ పనులకు మరో రెండు వారాల్లో టెండర్ ప్రక్రియ ప్రారంభించి అతి త్వరలోనే విస్తరణ పనులకు శ్రీకారం చుట్టారన్నారు. ఇక రెండు వేల కోట్లకు పైగా నిధులను జాతీయ రహదారి విస్తరణ పనులకు ఖర్చు చేయనున్నట్టు, అలాగే జాతీయ ఉపాధి హామీ పథకం కింద ప్రతి మండలానికి రెండు కోట్ల నిధులను ఖర్చు చేసే ఆయా మండలాల పరిధిలోని గ్రామాల్లో రోడ్లను నిర్మించనున్నట్లు పేర్కొన్నారు. ఆధునీకరణ పనుల్లో భాగంగా కరీంనగర్ రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం ముప్పై మూడు కోట్లకు పైగా ఖర్చు చేసి అద్భుతంగా తీర్చిదిద్దారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవలే వర్చువల్గా ప్రారంభించిన విషయాన్ని గుర్తు చేశారు. కరీంనగర్ ఉప్పల్ ఆర్ఓబి నిర్మాణంలో జాప్యం జరుగుతున్న విషయాన్ని గుర్తించిన కేంద్ర మంత్రి పలుమార్లు సంబంధిత అధికారులతో ప్రత్యేకంగా సమావేశమై వాటిని వేగవంతం చేయాలని, ఆగస్టు నాటికి ఉప్పల్ ఆర్ఓబి పనులు పూర్తి కావాలని అధికారులను సూచించారు. పార్లమెంటు పరిధిలోని ప్రతి గ్రామ అభివృద్ధికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ సమావేశంలో జమ్మికుంట మండల అధ్యక్షులు సంపెల్లి సంపత్రావు, మండల ప్రధాన కార్యదర్శి పుల్లూరు ఈశ్వర్, రవి తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ గారు పరిణితి చెందిన కార్యకర్త. ప్రజలకు ఏ అవసరం ఉందో, ఏ విధంగా చేయాలో, ఎప్పుడు చేయాలో అనేది పరిణితి కార్యకర్త. కౌశిక్ రెడ్డి లాంటి లాగా చిల్లరగా మాట్లాడడం, చిల్లర పనులు చేయడం, ఏదో ఎక్స్పోజ్ కావాలి, పేపర్ రావాలి, లేకపోతే నేను కేసీఆర్ గారి మంచి పేరు పొందాలనే తోటి కాకుండా ప్రజా సమస్యలపైన ఫైట్ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు. నోరుంది కానీ కౌశిక్ రెడ్డి గారు నువ్వు ఇష్టం వచ్చిన మాట్లాడితే బాగుండదు. మాకు కూడా పౌరుషం ఉంటుంది, మాకు కూడా రేషం ఉంటుంది. మేము కూడా తిరగబడితే అది రాజ్యాంగ పరిరక్షణకు విఘాతం కలిగే విధంగా పనిచేస్తే కనుక మీ మోరును అదుపులో పెట్టుకొని ఎప్పుడైతే బీజేపీ కార్యకర్తలు తిట్టడం మాట్లాడతారో మీరు అప్పుడు రాజకీయంగా ఎదుగుతారు. అంతే తప్ప ఉన్నది కానీ చెప్పి ఇష్టం మాట్లాడి పూటకు పార్టీ పూటకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు నువ్వు, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి టీఆర్ఎస్కి వచ్చినావు, టీఆర్ఎస్కి వెళ్ళి వచ్చేసి ఇప్పుడు రాజేంద్ర ఏం చేసినావు? ఫస్ట్ నువ్వు ఈటల రాజేందర్ మంత్రిగా ఉన్నప్పుడు, ఆయన ఎంపీగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయనకు నువ్వు ఎమ్మెల్సీ వచ్చుకొని ఆయనకు అడుగు పెట్టకుండా ఆయన ఇబ్బంది పెట్టినావు. ఇప్పుడు సేమ్ ఆ పరిస్థితి అనుభవిస్తున్నావు. అంటే రాజకీయం చేసేటప్పుడు ఓపిక, సహనం రెండు ఉండాలి. ఆ రెండు నీకు లేవు. అవి తెచ్చుకునే ప్రయత్నం చేయి, ప్రజలకు అందుబాటులో ఉండు, ప్రజాసేవ చేయగాని చీటిపోటీ మాటలు మాట్లాడి రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే ఎవరు ఒకటే లేదు.
కరీంనగర్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ రావు గారు, అలాగే కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు, అలాగే హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. మరి హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు మరి ఏదైతే బండి సంజయ్ గురించి తెలిసి తెలియక రాజకీయ అజ్ఞానంతో అవాకులు చివాకులు పేయడం జరిగింది. కౌశిక్ రెడ్డి గారు మీకు మేము చెప్తున్నాం, ఏదైతే రాజకీయంలో విమర్శలు ప్రతి విమర్శలు ఉండాలి కానీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం పద్ధతి కాదు. మొట్ట రెండోసారి కరీంనగర్ ఎంపీగా గెలిపించింది మీరు కరీంనగర్కి ఏం చేసినాం? దాదాపుగా మేము చెప్తున్నాం, లెక్కలతో సహా చెప్తాం. మేము ఇవాళ ప్రెస్ సోదరులందరికీ ఇస్తున్నాం. పన్నెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు కరీంనగర్కి వివిధ అభివృద్ధి పథకాల పేరు మీద తీసుకోవడం జరిగింది. మరి మీరు ఉప్పల్ ఆర్ఓబి గురించి మాట్లాడడం జరిగింది. ఇవాళ ఉప్పల్ ఆర్ఓబి గురించి మొన్న ఉప్పల్ ఆర్ఓబి గురించి ముఖ్యంగా ఏదైతే రైల్వే అధికారులతోటి మొన్న పిలిచి ఖచ్చితంగా మీరు ఈ రెండు నెలలలోపు దాన్ని ఓపెన్ చేయాల్సిందే, చేయకుంటే నేనే వచ్చి దాన్ని మేము ఖచ్చితంగా దగ్గరుండి ఓపెన్ చేపిస్తామని చెప్పడం జరిగింది. మరి మీరు ఆనాడు రైల్వే లైను రెండుగా ఉండే, ఇవాళ దరిదాపు ఉప్పల్లో అక్కడ డంపింగ్ యార్డ్ ఏర్పడడం జరిగింది. మరి నాలుగు ఐదు మైళ్ళకు విస్తరించింది. ఇవాళ మీరు ఈ పక్క ఆ పక్క కట్టడం కట్టడం గొప్ప కాదు, ఇవాళ రైల్వే లైన్ మీద బ్రిడ్జ్ చేయాలంటే చాలా గొప్ప విషయం. అది మీరు అక్కడికి వెళ్ళి చూడండి, పనులు నడుస్తున్నాయి లేదా దాని మీద సంజయ్ అన్న ప్రతి రెండు నెలలకు ఒకసారి రైల్వే అధికారులతోటి రైల్వే శాఖ మినిస్టర్ గారితో మాట్లాడడం జరుగుతుంది. మరి ఇవాళ మీరు ఇవాళ రైల్వే మూడో లైన్ కూడా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇవాళ రైల్వే ట్రాక్ మీద మొత్తం ఎక్కడైతే సంవత్సరం లోపు మా కేంద్ర గవర్నమెంట్ మా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అయితే అండర్ పాస్లు ఉండాలి, లేకపోతే ఫ్లైఓవర్లు అనే విధంగా మరి పనిచేయడం జరుగుతుంది. మొన్నటికి మొన్న సైదాబాద్లో మరి ఎంక్వైరీ చేయడం జరిగింది. మరి మడిపల్లిలో ఫ్లైఓవర్ కోసం భూసేకరణ చేయడం జరిగింది. మరి ఇవన్నీ మీరు తెలుసుకొని మాట్లాడాలి. ఇంకొకటి, మీరు మా బండి సంజయ్ అన్న గారిని ఏమో మాట్లాడుతున్నారు, మీరు రాజకీయ బ్రోకర్. మీరు నాడు పదవి కోసం కాంగ్రెస్లో నుంచి టీఆర్ఎస్లో చేరడం చేరడం జరిగింది. మరి టీఆర్ఎస్లో చేరి మీరు విప్గా కొనసాగించడం జరిగింది. మా బండి సంజయ్ అన్న గారు అనేకమైనటువంటి అభివృద్ధి పథకాల ద్వారా ఇవాళ పన్నెండు వేల కోట్ల రూపాయలతో ముందుకు తీసుకెళ్తున్నారు. మరి దాన్ని తెలుసుకొని ఇవాళ మేము ప్రెస్ మీట్లకు మొత్తం వివరంగా రాసిచ్చినాం. రేపు ఆ పేపర్లో చదివి మరి ఏం అభివృద్ధి చేసిందో చేయలేదో తెలుసుకుందాం. మీరు అన్నారు కరీంనగర్లో చర్చ కూర్చున్నామని. ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ నాయకులుగా మా బండి సంజయ్